Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి 28-07-2024. ఈ మార్కెట్ టైమింగ్స్ వచ్చి ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి, కానీ రైతులే తక్కువ మంది వచ్చారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఈ మార్కెట్కు అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు వస్తుంటాయి. దూడలు, పడ్డ దూడలు, ఆవులు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 9 నెలల వరకు గల సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. పచ్చిబర్రెలు వస్తాయి కానీ 1-2 మాత్రమే వస్తాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, 1-2 బోరి గేదెలు వస్తూ ఉంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు 100 రూపాయలు తీసుకుంటారు. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, ఆవులను, పడ్డ దూడలను, దూడలను, దున్నలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్. ఇవి ముర్రా జాతి పడ్డలు. వీటి వయసు వచ్చి 3 నుంచి 3.5 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఇవి కొన్ని హీట్కి వచ్చినవి, కొన్ని ప్రెగ్నెంట్గా ఉన్నవి చూడొచ్చు. వీటి ధర వచ్చి 40,000 నుండి 50-55 వేల మధ్యలో ఉంటుంది. పడ్డల క్వాలిటీని బట్టి వాటి రేటు డిసైడ్ చేయబడి ఉంటుంది.
అక్కడ నుంచి.
మనది వ్యాను.
ఇది ముర్రా జాతి దున్న చూడొచ్చు, జెడ్ బ్లాక్ ఉంది చూడొచ్చు దున్న క్వాలిటీ. దూడలు వచ్చాయి చూడండి. వీటి వయసు 2 నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటాయి. ముర్రా, జాఫ్రాబాది, బన్నీ దూడలు ఉన్నవి వీటిలో చూడొచ్చు. అన్న ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
కొడంగల్ అన్న.
కొడంగల్. ఎన్ని బర్రెలు తీసుకున్నారు?
మూడు తీసుకున్నాను.
3 తీసుకున్నారా? ఈ మూడునా?
ఈ మూడు.
ఈ బర్రె ఎంత పడ్డది అన్నది?
ఇది 75.
75. ఎన్ని నెలలు కట్టుకో?
ఇది 7 నెలల అసలు.
7 నెలలు చూడు ఉందా? ఓకే. బ్రీడ్ రేట్ అన్నది ముర్రా అన్న. ఓకే. ఈ బర్రె ఎంత పడ్డదన్న?
ఇది 79.
79. ఎన్ని నెలలు కట్టుకో?
ఇది 7 నెలలు.
7 నెలల. ఓకే.
72.
72. ఎన్ని నెలలు కట్టుకో?
అది 6 నెలలు.
6 నెలల. ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు యావరేజ్గానే ఉన్నాయన్న.
ఓకే. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడు వచ్చాను.
ఇప్పుడు వచ్చారా? ఓకే అన్న. ఎన్ని ఉన్నాయన్న బర్రెలు మీకు దగ్గర?
మూడు ఉన్నాయన్న.
3 ఉన్నాయా? పాల రేట్ ఎలా ఉందన్న?
60, 70 మధ్యలో.
60-70. ఓకే అన్న. KR dairy farm.
కేఆరా?
కనిపించే 3 బర్రెలు కొడంగల్ రైతు కొన్నారు. ముందు వీడియోలో చూపించాను కదా, సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ బర్రె ధర వచ్చి 79,000, 7 నెలలు కటకము చూడొచ్చు. ఈ బర్రె 75,000కి సేల్ అయింది, 7 నెలలు కటకము చూడొచ్చు. దీని అండర్ క్వాలిటీ. ఈ బర్రె 72,000కి సేల్ అయింది, 6 నెలలు కటకము చూడొచ్చు. ఎంత? 70 ఉన్నాయి.
70.
శివుడు ఉందన్నా లేదా?
చూడలేదు అది దూడ.
పాలా? ఎన్ని లీటర్లు ఇస్తుందన్న పాలు?
5 ఇస్తున్నాను.
ఓకే ఓకే. పూటగా ఐదా? ఈ బర్రె 70,000కి సేల్ అయింది. పాడి బర్రె, పూటకి 5 లీటర్లు పాలు ఇస్తుందంట. దాని దూడ డెలివరీ అయ్యి 3 మంత్స్ అయ్యి ఉంటుంది.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
దేవరియాంజాల్ నుంచి.
ఎక్కడన్నా?
దేవరియాంజాల్.
ఓకే ఓకే. ఎన్ని కొన్నారన్నా?
4.
4 పట్టలేనా? శివుడు ఏమైనా ఉన్నాయా అందులో?
చూడి 2 ఉంటాయి.
2. ఎన్ని నెలలు శివుడు అన్నాయి?
2 నెలలు, 3 నెలలు.
2 నెలలు, 3 నెలలు. మొత్తం కలిపి 4 కలిపి ఎంత పడ్డాయి అన్న?
1,50,000. అది 2,50,000.
2,55,000 పడ్డాయి. ఓకే ఓకే అన్న. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
5-6 వారాలు తిరుగుతున్నాం.
ఓకే ఓకే. ఈ వారం సెట్ అయినాయా?
సార్.
ఓకే. ఎలా అనిపించాయి అన్న రేట్లు? రేట్లు ఎలా అనిపించాయి?
ఇక 4 వారాలు చూసినా పోతే ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. ఇక బలర బట్టి రేటు ఉంది.
ఓకే అన్న. ఇప్పుడు ఇవి మీరు మేపుకోవడానికా లేకపోతే అమ్ముకోవడానికి?
ఇక మేపుకుంటానికి, మాకు సొంతం పాలు పిండుకుంటానికి సొంతం పొలం ఉంది.
సొంతం. ఎన్ని బర్రెలు ఉన్నాయన్న మీకు?
అక్కడ ఉన్నాయి 4-5 ఉన్నాయి.
4-5. ఇది ఏ బ్రీడ్ అన్న? ఇవి
మన హర్యానా బర్రె, హర్యానా కూడా కాదు, మన ఆంధ్ర బర్రె.
ఆంధ్ర బర్రెలా? ఓకే అన్న. పాల రేట్ ఎలా ఉందన్న మీ దగ్గర? పాల రేట్?
ఆల్రెడీ 50, 60 పోతుంది.
ఓకే అన్న, thank you అన్న. అయ్యి
1,30,000 చెప్పిన.
జతనా? ఎన్ని నెలలు శివుడు ఉన్నాయన్న ఇవి?
అది నెల అయితే ఇంతది, ఇది 2 నెలలు 15 రోజులు.
ఇది 7 నెలలు కట్టకం ఉన్నది. తొలిచూరు పడ్డ. ఇది శివుడు 2 నెలలు 15 రోజులు అయింది. ఇది జాఫరాబాదీ పడ్డదూడ. ఇది 25,000కి సేల్ అయింది. దీని వయసు వచ్చి 2 సంవత్సరాలు ఉంటుంది. చూడొచ్చు. ఏం చెప్తున్నావు అన్న?
20.
20. ఈ బర్రె 90,000కి సేల్ అయింది. 6 నెలలు కటకం. చూడొచ్చు. ఈ కనిపించే బర్రె 1,00,000 రూపాయలకి సేల్ అయింది. 8 నెలలు కటకం ఉంది. చూడొచ్చు. దీని అండర్ క్వాలిటీ. ఈ బర్రె 90,000కి సేల్ అయింది. 7 నెలలు కటకం ఉంది. చూడొచ్చు. హెవీ సైజ్ ఉంది బర్రె.
ఈ వీడియోలో కనిపించే రెండు బర్రెలు 1,85,000కి సేల్ అయినవి. ఈ బర్రె ఒకటి 92,500 పడ్డది. 7 నెలలు కటకం ఉన్నది. చూడొచ్చు దీని అండర్ క్వాలిటీ. ఈ బర్రె 92,500 పడ్డది. ఇది 8 నెలలు కటకం ఉన్నది. రెండు కలిపి తీసుకున్నారు, 1,85,000 పడ్డది. చూడొచ్చు. ఈ బర్రె 75,000కి సేల్ అయింది. 9 నెలలు కటకం ఉంది. చూడొచ్చు దీని అండర్ క్వాలిటీ. ఈ కనిపించే రెండు బర్రెలు 2,10,000కి సేల్ అయినవి. చూడొచ్చు. ఒక్కోటి 1,05,000 చొప్పున పడ్డది. ఈ బర్రె 8 నెలలు కటకం ఉంది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. ఈ బర్రె 7 నెలలు కటకం ఉంది. చూడొచ్చు. ఒక్కోటి 1,05,000 చొప్పున పడ్డది. రెండు కలిపి 2,10,000. ఇవి పుంగనూరు ఆవులు. ఇవి సూడితో ఉన్నవి. చూడొచ్చు. ప్రెగ్నెంట్ కౌస్ ఇవి. మొత్తం 5 ఉన్నవి. ఇవి ఇక్కడ సేల్ అవ్వకపోతే నార్సింగ్లో ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఫోన్ నెంబర్ ఇస్తాను.
అవి షోకి పెంచుకుంటారు ఫామ్ హౌస్లల్లో, ఇంట్లో తిరుగుతాయి అవి. ఇంత కుక్క పిల్లల పిల్లలు.
ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలు, పడ్డ దూడలు, గేదెలు, దున్నలను చూపిస్తాను చూడండి.
10 రూపీస్.